హాయ్ అండి అందరికీ. వచ్చేసి ఇలాంటివి ఎంబ్రాయిడింగ్ డిజైన్స్ వచ్చినప్పుడు మనము ఎలా కుట్టుకోవాలి అనేది చూద్దాము. ఇప్పుడు నెక్ విడ్త్ వచ్చేసి ఇక్కడ ఎంత ఉందో ఒకసారి కొలుచుకుందాము. 6 ఇంచులు అయితే ఉందండి. 6 ఇంచులు వచ్చినప్పుడు మనము back side neck as it is మనము 2.5 ఇంచులు ఇక్కడ పెట్టుకొని ఇక్కడ షోల్డర్ ఎంత ఉందో అంత పెట్టుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా బ్లౌజ్ మొత్తం కటింగ్ మొత్తం చేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ మనం పెట్టేటప్పుడు దీనికి దీనికి ఎంత డిఫరెన్స్ వస్తుంది, ఇది వచ్చేసి 2.5 2.5 5 ఇంచులు అనేది పెట్టి కట్ చేసాము. ఇక్కడ విడ్త్ వచ్చేసి 3 ఇంచులు ఉంది. 3 3 6 ఇంచులు ఉంది. 6 ఇంచులు ఉన్నప్పుడు మనం ఇక్కడ దీన్ని ఇలా సెంటర్ చేసుకొని ఇక్కడ మన సెంటర్ ఉంది కదా, ఈ సెంటర్ అనేది ఇలా ఇవి రెండు కూడా షోల్డర్స్ ఇలా కరెక్ట్గా పట్టుకొని ఇక్కడ అనేది హాఫ్ ఇంచు దగ్గర నుంచి ఇలా కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా లైట్గా పైనుంచి ఇక్కడ మధ్యలోకి ఇలా దిగిపోవాలి, మరి కింది వరకు రాకూడదు. ఇక్కడ నుంచి లైట్గా ఇలా దిగిపోవాలి. దిగిపోయిన తర్వాత ఇక్కడ మనకి 2.5 ఇంచులు వచ్చిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని ఇదిగోండి వచ్చింది. ఇలా వచ్చినప్పుడు ఇంకా దీనిపైన ఈ బ్యాక్ నెక్ అనేది మనం కట్ చేసుకున్నాం కదా, ఇటువైపు అటువైపు రెండు మార్కులు అనేవి పెట్టుకొని మనకి నెక్ ఎంతవరకు వస్తుందో అంతవరకు కూడా ఒక మార్క్ అనేది ఇలా పెట్టుకోవాలి. మనం బ్యాక్ నెక్ మాత్రం కట్ చేయకూడదు. ఇలా కట్ చేయకుండా ఇలా మార్కులు అనేవి వేసుకున్న తర్వాత ఈ రెండు షోల్డర్స్ మనం పెట్టేటప్పుడు ఇదిగోండి ఇటువైపు అటువైపు రెండు కనిపించేలా ఇలా ఇక్కడ మనకు కుట్టుపడేటట్టు ఇక్కడ మనకు కుట్టుపడేటట్టు సేమ్ రెండు చూసుకొని ఇక్కడ కూడా కింద మనం పెట్టినాం కదా ఈ మార్క్ నెక్ దగ్గరికి వస్తుందా లేదా అని చూసుకొని ఇక్కడ ఒక పిన్ పెట్టుకొని ఇక్కడ నుంచి పైనుంచి మనం స్టార్ట్ చేయాలి. మనం ఇక్కడ పైన పిన్ పెట్టుకోవడం వల్ల, కింద పిన్ పెట్టుకోవడం వలన మనం నెక్ కుట్టేటప్పుడు అటు ఇటు సైడ్కు జరగకుండా ఇదిగోండి ఇలా కింద సెంటర్లో ఒక పిన్ అనేది పెట్టుకోవాలి. సెంటర్కి మనకి సెంటర్ ఇక్కడ ఉంది అని మనం తెలుసుకోవడానికి ఇదిగోండి ఇక్కడ వచ్చేసి కింద మార్క్ ఉంది కదా, సెంటర్ అనేది ఇక్కడ వచ్చేలాగా ఇలా మా పిన్ అనేది పెట్టుకోవాలి. ఇంకా ఇక్కడ షోల్డర్స్ దగ్గర మనం సేమ్ యాజ్ it is ఇటువైపు అటువైపు సేమ్ కుట్టుబడేలా ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకొని మనం ఇక్కడ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ పక్కన నుంచి కుట్టుకుంటూ రావాలి.
ఫస్ట్ మనము క్లాత్ జారకుండా ఒక లూజ్ కుట్టు అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇటు సైడ్ నుంచి మనము ఇక్కడ నుంచి దీని చుట్టూరుతా దీని పక్కన నుంచి దీన్ని కానిచ్చుకొని కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. కావాలంటే మనం సింగిల్ పాదం అయినా యూజ్ చేయొచ్చు, లేకుంటే నార్మల్ పాదంతో అయినా స్టిచ్ చేసేయచ్చు. మగ్గం వర్క్ బ్లౌజ్లకు అయితే సింగిల్ పాదం యూజ్ చేయాలి, దీనికైతే అవసరం లేదు. నేనైతే డబల్ పాదంతోనే కుట్టేస్తాను. ఇదిగోండి, ఇలా దీని పక్కన నుంచి కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఇప్పుడు దీన్ని కటింగ్ చేద్దాము. కటింగ్ చేసిన తర్వాత అటువైపు టర్న్ చేసుకొని ఇక్కడ నుంచి పై కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఇలా టర్న్ చేసినప్పుడు మనకి ఇక్కడ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనేది ఏం రాకూడదు, ఇలా నీట్గా రావాలి. ఇలా నీట్గా వచ్చిన తర్వాత మనం ఇక్కడ కుట్టు వేసుకోవాలి. ఇక్కడ మధ్యలో ఉంది కదా, ఈ మధ్య నుంచి కుట్టు వేసుకుంటూ రావాలి. మనం కుట్టు వేసేటప్పుడు కొంచెం లాక్కుంటూ ఇలా గట్టిగా మనకి లైనింగ్ అనేది బయటికి కనిపించకుండా, ఓన్లీ ఇక్కడ మనకు థిక్ పైపింగ్ వచ్చింది కదా, ఆ పైపింగ్ ఒకటే కనిపించేలాగా దాని పక్కన నుంచి కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. చూడండి, ఇలా కొంచెం కూడా లైనింగ్ అనేది బయటికి కనిపించకుండా ఇలా నీట్గా అనేది స్టిచ్ చేయాలి. మనం కుట్టు వేసేటప్పుడు ఈ పింక్ పైన వేసామంటే మనకి పింక్ దారం అనేది ఇక్కడ వైట్ మీద పడకుండా చూసుకోవాలి. ఇప్పుడు అంతా అవుట్లైన్ వేసుకోవాలి. ఇటువైపుకి టర్న్ చేసుకొని ఇక్కడ నుంచి పై కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఇలా టర్న్ చేసినప్పుడు మనకి ఇక్కడ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనేది ఏం రాకూడదు, ఇలా నీట్గా రావాలి. ఇలా నీట్గా వచ్చిన తర్వాత మనం ఇక్కడ కుట్టు వేసుకోవాలి. ఇక్కడ మధ్యలో ఉంది కదా, ఈ మధ్య నుంచి కుట్టు వేసుకుంటూ రావాలి.
మనం కుట్టు వేసేటప్పుడు కొంచెం లాక్కుంటూ ఇలా గట్టిగా మనకి లైనింగ్ అనేది బయటికి కనిపించకుండా, ఓన్లీ ఇక్కడ మనకు థిక్ పైపింగ్ వచ్చింది కదా, ఆ పైపింగ్ ఒకటే కనిపించేలాగా దాని పక్కన నుంచి కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. చూడండి, ఇలా కొంచెం కూడా లైనింగ్ అనేది బయటికి కనిపించకుండా ఇలా నీట్గా అనేది స్టిచ్ చేయాలి. మనం కుట్టు వేసేటప్పుడు ఈ పింక్ పైన వేసామంటే మనకి పింక్ దారం అనేది ఇక్కడ వైట్ మీద పడకుండా చూసుకోవాలి. ఇప్పుడు అంతా అవుట్లైన్ వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ అనేవి ఎలా కుట్టుకోవాలో చూద్దాము. ఇది హ్యాండ్కి వర్క్ ఉంది కదా, ఈ వర్క్లో సెంటర్ అనేది మనం మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక పువ్వు, ఇది సెంటర్ అనేది ఈ పువ్వు వచ్చింది. మనకి సెంటర్ హ్యాండ్ అనేది ఈ పువ్వు అనేది పువ్వు దగ్గర పెట్టుకోవాలి. ఈ హ్యాండ్కి మనం సెంటర్ ఎక్కడ ఉందో ఇలా చూసి ఒక లైన్ అనేది ఇలా గీసుకున్నామంటే మనం కన్ఫ్యూజ్ కాకుండా ఈజీగా ఉంటుంది. చూడండి, చూడండి ఈ మధ్యకి పువ్వు ఉంది కదా, ఇక్కడ సెంటర్లో ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇటు సైడ్ ఇటు సైడ్ అనేది మనం క్లాత్ అనేది చూసుకోవాలి. ఎటు సైడ్ తక్కువ పడుతుందో అటు సైడ్ అనేది జాయింట్ వేసుకోవాలి. మనం కుట్టు వేసేటప్పుడు మనకి ఆ కుట్టు పైపింగ్ వచ్చింది కదా, ఆ పైపింగ్ పక్కన నుంచి వచ్చేలాగా కుట్టుకుంటూ రావాలి. ఇలా చూసినప్పుడు కరెక్ట్గా ఉంది అంటే సరిపోయింది, లేదు అంటే మనం ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా పెట్టాం కదా, నీట్గా వచ్చింది కదా. మళ్ళీ పై కుట్టు అనేది ఇలా వేయాలి. ఇలా వేసినప్పుడు ఇక్కడ ఫ్యాబ్రిక్ అటువైపు వెళ్ళకూడదు, అటువైపు ఫ్యాబ్రిక్ ఇటువైపు కనిపించకూడదు. ఇప్పుడు హ్యాండ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది కుట్టేస్తే మనకి ఫ్రంట్ పార్ట్లో నెక్ పెద్దగా ఉందని మనం పైనుంచి కొలుచుకోకూడదు. మనం ఇక్కడ రౌండ్ మనకి కింద ఉంది కదా, ఇక్కడ నుంచి కొలుచుకోవాలి. మనం ఇక్కడ నెక్ అనేది నేను కట్ చేసి పెట్టాను. ఇక్కడ నుంచి ఇక్కడ కింద నుంచి ఇలా కొలుచుకొని కుట్టేసేయాలి. ఇలా కుట్టుకున్న తర్వాత రౌండ్ దగ్గర ఖర్చులు పెట్టుకొని ఇలా తిప్పించి చూడాలి. మళ్ళీ మనకి ఏమైనా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కనిపిస్తుందంటే మళ్ళీ ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి, లేదంటే అవసరం లేదు. చూడండి, ఫ్రంట్ పార్ట్ కూడా నీట్గా అనేది కుట్టేసాం కదా. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.